Hi friends, welcome to RB-channel. మేము అనుకోకుండా అయితే కృష్ణా జిల్లాలోని గొల్లపాలెం వెళ్ళాం. అది మా పిన్ని వాళ్ళ ఇల్లు. చూసారా ఎలా ఉందో ఇక్కడంతా కొబ్బరి తోటలో ఇల్లు అనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. ఎప్పుడూ వెళ్ళి వచ్చేసేటోళ్ళం, కానీ 2 డేస్ స్టే చేసాం అక్కడ. వ్యూ చూడండి ఎంత బాగుందో. నైట్ టైం అయితే అంత భయంకరంగా ఉంటుంది, కానీ పగలైతే ఎంత బాగుందో చూసారా. అక్కడ చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఏదైనా వీడియో కానీ చేద్దాం అనుకుంటే లైటింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మా అబ్బాయి చూసారా ఎలా ఆడుకుంటున్నాడో. మా పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట, ఆడిపిస్తున్నాడు మా వాడిని. చాలా ఎంజాయ్ చేశాడు అక్కడ ఉన్న 2 రోజులు మా అబ్బాయి. ఎంత బాగుందంటే అక్కడ ఉసిరికాయ చెట్లు, మామిడికాయ చెట్లు ఎన్ని ఉన్నాయో. అంతా ఫ్రీ అనే కదా అక్కడ, మనమైతే కొనుక్కోవాలి. చాలామందికి తెలిసి ఉండదు విలేజ్ అంటే ఎలా ఉంటుందో. అటు సైడ్ చాలా బాగుంటుంది. కృష్ణా జిల్లా స్టార్టింగ్ అనమాట అది. అక్కడ నుంచి ఈ ఊరు నుంచి స్టార్టింగ్. చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. ఆ కొబ్బరి తోటలో తిరుగుతున్నప్పుడు చాలా బాగుండేది. అదిగోండి పక్కనే గోదావరి కలుస్తుంది కదా, అదే ఏరు అంటారు. మీకు తెలుసో తెలీదో, మా సైడ్ ఏరు అనే అంటారు దాన్ని. అది డైరెక్ట్గా సముద్రంలో కలుస్తుంది. అటు సైడ్ మేము వెళ్ళలేదనుకోండి, కానీ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం చాలా దగ్గర అది. చూడ్డానికి అలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చూసి వచ్చేసేటోళ్ళం, కానీ స్టే చేయడానికి వెళ్ళాక చాలా చాలా బాగుందన్నమాట అక్కడ చూడడానికి. మా పిన్ని వాళ్ళకి గేదెలు కూడా ఉన్నాయి. అంటే తోటలో ఇల్లు అంటే ఎంత అడ్వాంటేజ్ అంటే అక్కడ మొత్తం పొయ్యి వెలిగించుకోవడానికి పుల్లలు కూడా ఫ్రీ అనమాట. తోటే కదా వాళ్ళది. మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేస్తే కామెంట్ చేయండి. అదిగోండి దాంట్లో వెళ్ళాలని నాకు చాలా ఆశ పుట్టేది, కానీ ఇప్పుడు ఆశ తీరిపోయింది, వెళ్ళాను. అదిగోండి ఎంత బాగుందో చూసారా. అవన్నమాట వాటితో మా వాడు ఆడుకునేవాడు. చిన్న చిన్న గేదెలు కదా. మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ ఇలాగా? వ్యూ అనే కాదు, మైండ్ రిలీఫ్ కోసం వెళ్ళొచ్చు అలాంటి ఊర్లు, చాలా బాగుంటుంది. అక్కడ ఉండేటోళ్ళకి ఏమో తెలియదు, కానీ కొంచెం రష్గా ఉండే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అక్కడికి వెళ్తే చాలా ఫ్రీడమ్గా, ఫ్రీనెస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అది ఉసిరికాయ చెట్టు. అక్కడ మా వాడు పద్దాక అక్కడ తీసుకెళ్ళమని, ఉసిరికాయలు కొట్టమని పద్దాక అనేవాడు. వాళ్ళ డాడీతో వెళ్ళిపోయి.
అక్కడ ఉన్న 2 డేస్ మేము ఎంత ఎంజాయ్ చేసామంటే మాటల్లో చెప్పలేం. చాలా ఫ్రీగా ఉంది. అంటే స్ట్రెస్ ఫీల్ అయిన వాళ్ళకి కొంచెం బాగుంటుంది అక్కడ వెళ్ళడానికి. ఆ ఇసుకలో మా వాడు ఆడుకున్నాడు, చాలా ఎక్కువగా ఆడుకున్నాడు. ఆ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాం మేము. అదిగోండి ఉసిరికాయలు, ఉసిరికాయ చెట్టు అని చెప్పాను కదా. ఓ కొట్టేయమనేవాడు, అయితే తెచ్చేసుకునేవాడు. పాపం వెళ్ళి తినేవాడు చేసేవాడు కాదు, అయితే తెచ్చేసుకుని ఆనందపడ్డాం. అంతేనేమో పిల్లలు. అవైతే మనం కొనుక్కోవాలి, కానీ అటు ఫ్రీనే కదా. చూడండి ఎంత పెద్దగా.